కాసే కంది కొనలు నంది మేసే, కంది పూసే కంది కాసే కంది కొనలు నంది మేసే, నంది ఓలే నువ్వే రాంగను, తొలి కండ్ల నరుసు మంది కండ్లు మండవాటెను, తొలి కండ్ల నరుసు కంది పూసే కంది కాసే కంది కొనలు నంది మేసే. నువ్వు నేను కలిసినప్పుడు కొత్త కుండల బెల్లమోలే, నువ్వు నేను కలిసినప్పుడు కొత్త కుండల బెల్లమోలే, ప్రజలన్న మాటలాగును, తొలి కండ్ల నరుసు మంది కండ్లు మండవాటెను, తొలి కండ్ల నరుసు. గుండ్ల మీద గుడి కట్టి గుండి చూడా నీవే రాంగా, గుండ్ల కాడ గుడి కట్టి గుండి చూడా నీవే రాంగా, గుడి కాడ సీకాటైతినో, తొలి కండ్ల నరుసు గుండ్ల ప్రేమ లల్లి గడతివో, తొలి కండ్ల నరుసు.